జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకాయనే గొయ్యి తవ్వుకొని దాంట్లో పడ్డాడు. అంతకు ముందు రోజుల్లోని ఆయన ఏం మాట్లాడాడు, ఆ మాటలకే ఇప్పుడు సంబంధించిన మాటలు మనం ఎలా మాట్లాడాలి అనే విధానాన్ని అన్నీ కూడా ఆయన మర్చిపోతున్నాడు. కనీసం 42% ఓట్లు పడ్డాయంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడాలి? ఇప్పుడు టీడీపీ ఆయన మాట్లాడిన మాటలకే ప్రూఫ్ చూపించి మరీ ఊదరగొడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట్లాడినప్పుడు దానికి సంబంధించిన విషయాలు అంతకు ముందు నేను మాట్లాడాలని లేదా అని ఒకసారి ఆలోచించాలి కదా. వైసీపీలోని చాలామంది కీలక నేతలు ఉన్నారు, చాలా పెద్ద పెద్ద నేతలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒకసారి ఆలోచించాలి కదా. అవన్నీ ముందున్నాయన్నీ మర్చిపోయి ఇప్పుడు వాళ్ళు గలమెత్తున్నారు. సో ఇదంతా దేనికోసం చెప్తున్నారంటే భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం చెప్తున్నాను. భోగాపురం ఎయిర్పోర్ట్ క్రెడిట్ అంతా మాదే అని చెప్పేసి ఆయన అంటున్నారు. మేమే 80% దాకా మేము అదంతా పూర్తి చేసామంటున్నారు. మీ టీడీపీ ఏమంటుంది, 2015లోని అశోక్ గజపతిరాజు గారు ఆయనే పాపం కష్టపడి దాని గురించి భోగాపురం ఎయిర్పోర్ట్ అని చెప్పేసి ఆయనే మొత్తం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే ల్యాండ్ ఉందో 15,000 ఎకరాల ప్రైవేట్ ల్యాండ్ అయితే కట్టించాలని చెప్పేసి ఆయనే మొత్తం మాట్లాడి తీసుకొచ్చాడు. అప్పుడు రైతులు కూడా ఒప్పించే టైంలోని అక్కడ కొంతమంది రైతులు వ్యతిరేకం అయితే ఆ రైతులకు మద్దతిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేశారు అప్పట్లో. సో అప్పట్లో సపోర్ట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇది ఎక్కడితో ఆపకూడదు, మనం దీన్ని కోర్టులో కేసేద్దాం, విశాఖపట్నంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్కి ఎవరు కూడా వ్యతిరేకం లేదు, మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇక్కడి నుంచి తీసేసి భోగాపురంలో పెడదాం అనుకుంటున్నారో తెలియట్లేదు, ఈ పక్కన నేవీ కూడా ఉన్నది, అంతా సపోర్ట్గా ఉంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇటు ఈ విశాఖపట్నం ఎయిర్పోర్ట్ తీయడానికి లేదు, భోగాపురంలో కట్టడానికి లేదని ఆయన కీలక వ్యాఖ్యలు చేస్తూ ఆ రైతులకి మద్దతు ఇస్తూ మేము కేసు వేసి ఆ భోగాపురం ఎయిర్పోర్ట్ మేము ఆపేస్తామని చెప్పేసి ఆయనే చెప్పాడు. మళ్ళీ 2019లో ఆయన వచ్చిన తర్వాత దానికి సంబంధించిన కొన్ని పనులు కూడా ఆయన చేయించాడు. సో ఇప్పుడు పూర్తిగా టీడీపీ పార్టీ వారు ఏం చేస్తున్నారంటే దాని గురించి ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు అవన్నీ కూడా వీడియో ఏదైతే ఉందో అవన్నీ కూడా ప్రత్యక్షంగా ప్రసారం చేస్తుందన్నమాట. చూడండి, గత ప్రభుత్వంలో మీరే దాన్ని వ్యతిరేకించారు, మీరు వద్దన్నారు, దాన్ని తొంగలో తొక్కే ప్రయత్నం చేసింది మీరే, ఇదిగో ప్రూఫ్ ఉంది, మీరే మాట్లాడారు అని చెప్పి చూపిస్తుంది. ఇప్పుడు క్రెడిట్ అంతా కూడా మాదే, మీది కాదని చెప్తుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు కొన్ని విషయాలు ఆలోచించి మాట్లాడాలి. ఆయన ముందు మాట్లాడిన విషయాలు ఏ విధంగా మాట్లాడాను, మళ్ళీ ఇప్పుడు ఏ విధంగా మాట్లాడాలి అనే విషయాలు మర్చిపోయి ముందు నేను ఏ విధంగా మాట్లాడాను, ఇప్పుడు ఏ విధంగా మాట్లాడాలి అనే దాని మీద ఫోకస్ పెట్టి మాట్లాడాలి. ఆయన ముందు మాట్లాడిన దానికి ఇప్పుడు మాట్లాడిన దానికి అసలు మ్యాచ్ అవ్వలేదు. ఇప్పుడు అందుకనే ఇప్పుడు టీడీపీ వాళ్ళందరూ కూడా ఆ వీడియో చూపించి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయనే గొయ్యి తీసుకుని ఆయనే బొక్కలో పడ్డాడు, వైసీపీ పార్టీని ఆయనే నాశనం చేసుకుంటున్నాడు, ఆయనే భూస్థాపన చేసుకుంటున్నాడు, ప్రజల్లోని వ్యతిరేకత వస్తుంది చూడండి, ఆయనే వద్దు ఇది కట్టకూడదు భోగాపురం ఎయిర్పోర్ట్ అని చెప్పేసి ఆయనే అన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఆయనే అన్నాడు మేమే కట్టించామని. పచ్చి అబద్ధాలు ఆడుతున్నారని చెప్పి ప్రజలు చూపిస్తున్నారు. ప్రజలు ఏమనుకుంటారు, జగన్మోహన్ రెడ్డి నిజంగానే అబద్ధం ఆడుతున్నాడు, కరెక్టే ఈ వీడియో ఆయనే చెప్పాడు కదా, ఈయనకి అసలు రాజకీయాలు చేసే విధానం తెలియదేమో అని చెప్పేసి అభిమానం ఉన్న వాళ్ళు కూడా ఇంటర్నల్గా అభిమానం తగ్గిపోతూ ఉంటుంది. సో దయచేసి మాట్లాడేటప్పుడు కొంచెం ముందు మాటలన్నీ కూడా గుర్తు చేసుకుని మాట్లాడతానని కోరుకుంటున్నా. సో మరి రాబోయే రోజుల్లోని ఇంకే విధంగా ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ మీద ఇంకెన్ని సంచలనాలు బయటపడతాయో చూద్దాం. చూసారు కదా, మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చినట్లు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. Thank for watching friends.